బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఉప ముఖ్యమంత్రి pawankalyan ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. socialmedia వేదికలపైన తన వ్యక్తిత్వాన్ని, హక్కులను ఉల్లంఘించేటువంటి విధంగా పోస్టులు వస్తున్నాయని ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఈ పోస్టులు తన వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాయని స్పష్టం చేశారు. pawankalyan తరపున సీనియర్ న్యాయవాది సాయి దీపక్ ఈ పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. ఉల్లంఘనలకు సంబంధించినటువంటి వివరాలను వారం రోజుల్లో సమర్పించాలని కోర్టు ఆదేశించింది. అలాగే వచ్చినటువంటి ఫిర్యాదులపైన తగిన చర్యలు తీసుకోవాలని మెటా, గూగుల్, ఎక్స్లకు ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసు తదుపరి విచారణను డిసెంబర్ 22కు వాయిదా వేసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డిప్యూటీ సీఎం pawankalyan ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. socialmedia వేదికలపైన తన వ్యక్తిత్వాన్ని, హక్కులను ఉల్లంఘించే విధంగా పోస్టులు వస్తున్నాయని ఆయన ఈ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పోస్టులో తన వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాయని స్పష్టం చేశారు. pawankalyan తరపున సీనియర్ న్యాయవాది సాయి దీపక్ ఈ పిటిషన్ను దాఖలు చేశారు. ఉల్లంఘనలకు సంబంధించినటువంటి వివరాలను వారం రోజుల్లో సమర్పించాలని కోర్టు ఆదేశించింది. అలాగే వచ్చినటువంటి ఫిర్యాదులపైన తగిన చర్యలు తీసుకోవాలని మెటా, గూగుల్, ఎక్స్లకు ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ కేసు తదుపరి విచారణను డిసెంబర్ 22కు వాయిదా వేసింది.